నేను ఏం చేయగలను? అపోస్తలుల మాదిరిగా దూసుకుపోగలిగేంతటి వాక్శక్తి నాకు లేదు. అపోస్తలుల మాదిరిగా గొప్ప గొప్ప ప్రసంగాలు చేసి ప్రజల్ని దేవుని వైపు తిప్పేంతటి సామర్థ్యం నాకు లేదు. మరి నాకు ఏ సామర్థ్యం ఉంది అని తాను పరీక్షించుకున్నప్పుడు ఆయనకి భూమి ఉందంట. ఆ భూమి ఎవరి అనుగ్రహం వల్ల వచ్చింది? ఆయనకి దైవానుగ్రహం వల్లే వచ్చింది. నాకు ఈ భూమి ఉంది, ఈ భూమిని నేను దేవుని సేవలో వాడతాను అని నిర్ణయం తీసుకుంది ఆ ఘటం. ఏ ఘటం? బర్నబా అనేటువంటి ఒక ఘటం. నిజంగా ఎంత గొప్ప అదృష్టవంతుడు అంటే ఇప్పటికీ ఆ భూమి అక్కడే ఉంటుంది, ఎక్కడో అక్కడ ఉంటుంది ఆ భూమి, ఉండకుండా ఉండదు. భూమి మీద నుండి వెళ్ళేది ఎవరో మనం పోతాం, భూమి అక్కడే ఉంటుంది, ఏం కంగారు పడకండి. కాకపోతే కొన్నాళ్ళకి చెరువులు అవ్వచ్చు, కాలువలు అవ్వచ్చు, లేకపోతే సిటీలు అవ్వచ్చు, అంతే కదా. భవిష్యత్తులో ఏ భూమి ఎలా మారద్దో మనకు తెలియదు, కానీ ఆ ప్లేస్ మాత్రం ఎక్కడికి పోదు, అది అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. ఇప్పుడు బర్నబా గారి భూమి అక్కడే ఉంది, కానీ బర్నబా గారు మాత్రం పరదేశంలో ఉన్నారు. ఆ భూమిని పట్టుకుని ఏలాళ్ళ బర్నబా ఏమనుకున్నాడంటే, ఈ భూమి నేను చచ్చిపోయిన తర్వాత నాతో రాదు, కాబట్టి ఈ భూమిని ఏం చేద్దామని ఆలోచించి ఆ భూమి గలవాడై ఉండి దాన్ని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తలుల పాదముల దగ్గర పెట్టాడు. చాలా మంది అంటారు అపోస్తలుల పాదాల దగ్గర పెట్టాడు కాబట్టి అపోస్తలుల అకౌంట్లు వేసేసుకున్నారు అనుకుంటున్నారు. అది ఇప్పుడు చాలా మంది అలా అకౌంట్లు వేసేసుకునే వాళ్ళు ఉన్నారు. అర్థమైందా? ఇది అపోస్తలులు భుజించడానికి కాదు, లేదా అపోస్తలులు దాచేసుకోవడానికి కాదు. దేనికోసం ఇచ్చారు ఇది? పరిచర్య ధర్మం జరిగించడం కోసం. అపోస్తలులు దాచుకోవడానికి, దోచుకోవడానికి కాదు. ఒకవేళ అపోస్తలులు దాచుకోవడానికి దోచుకోవడానికి అయితే అపోస్తలులు ప్రకటన గ్రంథం రాసే సమయానికి ఒక పిలాతులాగా, ఒక హేరోదులాగా, ఒక చక్రవర్తి లాగా అయిపోవాలి. అర్థమైందా? వాళ్ళు చక్రవర్తులు అయిపోలేదు, కానీ ఈ రోజున్న దొంగ అపోస్తలులు మాత్రం అవుతున్నారు అలాగా. నిజాలు మాట్లాడుతూ నొప్పుగా ఉంటుంది కొంతమందికి, కానీ చెప్పాలి తప్పదు కదా. మోసం చేసేవాళ్ళు ఈరోజు చక్రవర్తులు అయిపోతున్నారు. కానీ ఆనాడు అపోస్తలులు బర్నబా తెచ్చిచ్చిన దానిని తమ అకౌంట్లో వేసుకోకుండా దాన్ని దేనికోసం ఉపయోగించారు? పరిచర్య ధర్మాన్ని జరిగించడానికి ఉపయోగించారు, పరిచర్య కొరకు ఉపయోగించారు, తమ స్వార్థానికి దాన్ని వినియోగించుకోలేదు. కానీ బర్నబాకు వచ్చిన ఆలోచన ఎంత గొప్పదంటే దాన్ని వెల తెచ్చి అపోస్తలుల పాదాల దగ్గర పెట్టాడంటే పరిచర్య ధర్మం జరిగించడానికే దేవుడు నాకు ఈ భూమిని ఇచ్చాడని బలంగా నమ్మాడు. నేను ఈ భూమిని దాచుకుంటే నాకు వచ్చే ఉపయోగం లేదు, ఎందుకంటే అది నాకు ఎలాగో ఉపయోగపడట్లేదు. నేను దీన్ని దేవుని పని నిమిత్తం వినియోగిస్తే మీరు భూలోకములో ధనము కూర్చుకొనకండి, ఎక్కడ పరలోకమందు మీ కొరకు ధనము కూర్చుకొనుడి అన్న దేవుని మాట, అనగా ప్రభు మాట అతని హృదయంలో బలంగా నాటుకున్నందువలన నేను చచ్చాక పట్టుకుపోయేది ఏమీ లేదు, సేవలో వాడదాం, సేవలో వాడబడదాం అని బలమైన నిర్ణయం తీసుకున్న ఒక గొప్ప విశ్వాసి ఎవరు? బర్నబా. సో ఇలాగా ఒక్కొక్కరు ఒక్కో విధంగా దేవుని పరిచర్యలో వాడబడ్డారు. కొంతమంది శరీరాలను త్యాగం చేశారంట, కాల్చబడుటకు ఇష్టపడ్డారని వ్రాయబడింది గ్రంథంలో. భూమి ఇవ్వడం చాలా చిన్నది తెలుసా దీంతో పోల్చుకుంటే. ఏంటది? కాల్చబడుటకు, తమ శరీరములు కాల్చబడుటకు సిద్ధపడ్డారట దేవుని కొరకు. అలాంటి రోషం కలిగినటువంటి వారు చాలా మంది ఉన్నారు.